K T R B R S working president ఇంతకుముందే లోపలికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయాన్ని గమనించవచ్చు. అంటే ఒక ఉత్కంఠ, ఒక హై టెన్షన్ వాతావరణం అక్కడ ఏదైతే ఉందో మెయిన్ ఎంట్రన్స్ నుంచి కంప్లీట్ గా బ్యారికేడ్స్ వేసి క్లోజ్ చేశారు. ఒక మీడియా తప్ప ఎవరిని కూడా లోపలికి రానివ్వని పరిణామం. అంటే కార్యకర్తలు లోపలికి వస్తారనేసి, లేదంటే స్లోగన్స్ వినిపించడం కానీ ఇలాంటివేది ఇక్కడ జరగకూడదనేసి చాలా భారీ బందోబస్తు. మీకు ఆ భారీ బందోబస్తు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మనకు బ్యాక్ లోనే కనిపిస్తుంది. సో అటు మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర రోడ్డు మీద వందల కొద్ది పోలీసులు, ఇక్కడ కూడా మీకు వందల కొద్ది పోలీసులు కనిపిస్తున్నారు. అంటే ఏదో జరగబోతుంది. అంటే తెలంగాణ ప్రజలు చూస్తుంటే కూడా అరే కేటీఆర్ మరి కాసేపట్లోనే అరెస్ట్ అవుతారా అనే ఒక హైప్ను ఒకటి క్రియేట్ చేశారు. అంటే జరిగేది ఏదైనా కూడా న్యాయస్థానం పరిధిలో ఉన్నప్పుడు జరుగుతుంది, కానీ కాకపోతే ఈ రోజంతా కూడా ఇంకా ఏ సబ్జెక్టు లేదు అని అంటే కేటీఆర్ అరెస్టు, కేటీఆర్ని ఈ రోజే స్వాధీనపరుచుకుంటారు, కే కేటీఆర్ని ఈ రోజే ఆయన మీద ప్రశ్నల వర్షం కురిపిస్తారు, ఉక్కిరి బిక్కిరైన సమాధానాలు, ఉక్కిరి బిక్కిరైన ప్రశ్నలు ఉంటాయనేసి మనము చూస్తున్నాం కదా. కానీ ఆడ కేటీఆర్ చెప్తున్న అంశం ఏంటంటే నేను ఏదైనా కూడా చాలా క్లియర్గా బయటికి వస్తాను, నేను ముందు నుంచి ఒకటే చెప్తున్నాను, హైదరాబాద్లో ఎలక్ట్రికల్ వెహికల్స్ మొబిలిటీ పెంచడానికి అండ్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి మాత్రమే నేను ఈ కార్ రేస్ పెట్టాను. ఆ ఈ కార్ రేస్కు సంబంధించి నైన్ సిరీస్ సక్సెస్ఫుల్గా జరిగింది. సో నాలుగు ఎఫ్యూతో నాలుగు సంవత్సరాల ఒప్పందము. ఈ నేపథ్యంలో ఆ ఎలక్షన్స్ పీరియడ్స్ ఇంకోటి కాదు, ఎందుకంటే ఇది ఆన్ గోయింగ్ లాగా జరుగుతుంది కాబట్టి. సో నెక్స్ట్ ఇయర్ కూడా జరగాల్సిన టెన్ సిరీస్ కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఆ డెసిషన్ తీసుకున్నాము. గ్రీన్ కో అనేది వెనక్కి వెళ్ళింది స్పాన్సర్షిప్ లో. సో ఈలోగా స్పాన్సర్షిప్ ను వెతికే ప్రయత్నంలో సో టైం ల్యాగ్ అవుతున్న నేపథ్యంలో అక్కడి నుంచి వాళ్ళు కూడా అంటే టైం అవుతుందన్న నేపథ్యంలో సరే ముందైతే నేను మౌఖిక ఆదేశాలు అయితే ఇచ్చాను, ఏంటి ముందైతే ఈ ఫీజు చెల్లించిన తర్వాత తర్వాత స్పాన్సర్లు వెతుక్కుందామనే సమాధానాన్ని ఆయన ఈ ఇష్యూ వచ్చిన దగ్గర నుంచి ప్రతిసారి మీడియాతో మాట్లాడుతూనే ఉన్నాడు. చాలా గట్టిగా చెప్తున్నాడు. ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో యాభై ఐదు కోట్లు అనేవి అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినవి తప్ప ఎక్కడ కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ కానీ లేకపోతే మధ్యలో అవి డీవియేట్ అవ్వడం కానీ ఇలాంటివి ఏవి జరిగిన సందర్భాలు లేవు. కేవలం కేవలం ఏమీ చేయలేక ప్రభుత్వం ఇచ్చిన ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నాను, గలం విప్పుతున్నాను, సో ప్రతిపక్షం అనే వాయిస్ ని గట్టిగా వినిపిస్తున్నాను, ప్రజల సమస్యలని గొంతెత్తి చాటుతున్న నేపథ్యంలో ఏది ఏమైనా కూడా సో జైలుకి పంపించాలి అనే నేపథ్యం ఒక్కటే పెట్టుకొని ఎస్ చూస్తున్నారు కదా. ఈ యొక్క బందోబస్తు కానీ జరుగుతున్న వ్యవహారం చూస్తే కేసు ఎటువైపు వెళ్తుంది. నిజంగానే ఈ రోజు అంటే ఎనిమిది గంటల సుదీర్ఘ విచారణ ఉంటుందని చెప్తున్నారు. ఈ ఎనిమిది గంటల సుదీర్ఘ విచారణ తర్వాత కేటీఆర్ని అదుపులోకి తీసుకునే అవకాశం ఉందా అనేది ఒకటి, లేదు అనేది ఒకటి. అయితే క్వశ్చన్స్ వైజ్ గా కూడా ఈ రోజు మీడియా మాట్లాడుతుంది. దాదాపు ఇరవై నాలుగు క్వశ్చన్లు కానీ లేదంటే యాభై నాలుగు క్వశ్చన్స్ కానీ మాట్లాడుతున్నారు. ఎన్ని క్వశ్చన్స్ ఉన్నప్పటికీ యాభై ఉంటాయా, వంద క్వశ్చన్స్ ఉంటాయా అన్నప్పటికీ ఏదైతే కేటీఆర్ బయట అంటే ప్రపంచానికంతా కూడా ఏదైతే గట్టిగా వాయిస్ వినిపిస్తున్నాడో, అక్రమంగా కేసు పెట్టి నేను నన్ను లోపల తోసినా కూడా నేను అంతే వేగంతో అంతే చాలా పీస్ఫుల్ గా ఉండి ఆ తర్వాత నేను జనాల్లోకి వెళ్తాను, ప్రజల సమస్యల గురించి నేను గొంతెత్తి చాటుతానని మాట్లాడిన వైనం మనం చూసినాము. అయితే ఇక్కడ కేసు గురించి ఏమవుతుందంటే ఎక్కువగా ఇప్పుడు డిస్కషన్ జరుగుతుందంతా కూడా ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో. ఎలక్టోరల్ బాండ్స్ అనేవి సుప్రీంకోర్టు రిలీజ్ చేసింది ఎలక్షన్స్ ముందు అన్ని పార్టీలకు సంబంధించి. ఇటు బీజేపీ కావచ్చు, అత్యధికంగా ఎలక్టోరల్ బాండ్స్ ఓవరాల్ గా చూసుకుంటే దేశంలో వచ్చిన ఎవరికి ఉన్నాయంటే బీజేపీ పార్టీకి ఉన్నాయి. తర్వాత బీజేపీ తర్వాత కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ ఉంది, వైసీపీ ఉంది, టీడీపీ ఉంది. రిమైనింగ్ రాష్ట్రాల వాళ్ళందరూ కూడా వివిధ కంపెనీల నుంచి భారీ ఎత్తున విరాళాలు ఎలక్ట్రో బాండ్స్ రూపంలో వచ్చినాయి. అయితే ఇవన్నీ కూడా క్విడ్ ప్రోకా అవుతుందన్న విషయమే ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రీన్ కో అనేది దాదాపుగా నలభై తొమ్మిది కోట్లు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎలక్ట్రో బాండ్స్ రూపంలో ఇచ్చింది కాబట్టి దానికి తగ్గట్టుగా మేలు చేయడానికే ది ఈ ఈ కార్ రేస్ అనేది సో తెరపైకి వచ్చింది. ఈ డబ్బులు ఏదో జరిగింది అనేది ఇప్పుడు చర్చ అంతా కూడా ఏమైందనంటే ఈ కేసులో ఏమీ లేదు కాబట్టి, అంటే ఏమీ లేక కింద మీద పడి విచిత్ర విన్యాసాలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇప్పుడు మాట్లాడుతున్న వైనం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా క్లియర్ గా చెప్తారు, ఈ కేసు కూడా చాలా ఇంట్రెస్టెడ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒక దేశము, ఆ దేశంలోని తెలంగాణ, తెలంగాణలోని హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడానికి తీసుకొచ్చిన ఈ ఈ కార్ రేస్ కు సంబంధించి ఈ రోజు కేసు ఎక్కడి నుంచి నడుస్తుందంటే ఎఫ్ఈఓ ఎక్కడ లండన్ నుంచి. అంటే ఇప్పుడు రెండు దేశాల మధ్యలో, ప్రపంచ దేశాల అంటే ఎక్కడో ఉన్న లండన్ మీద అయితే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఆర్బిట్రేషన్ లో ఇన్వోక్ చేసారు. అంటే మే అంటే వాళ్ళది రైట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, నాటివందా వాళ్ళు ఇండియాలోనే కాదు కదా, వాళ్ళు వివిధ కంట్రీస్ లో కూడా వాళ్ళు ఈ రేసు నిర్వహిస్తూ ఉంటారు. సో మీరు డబ్బులు పంపించారు కాబట్టి అప్పుడు ప్రభుత్వం మాకు సహకరించింది, ఇప్పుడు మీరు కూడా సహకరించండి అనేసి ఆ ఎఫ్ఈఓకి సంబంధించిన సంస్థ ఎవరైతే ఉన్నారో అతను వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి కలవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ కూడా ఒక సీక్రెట్ దాచి ఉంచారు. ఎందుకు కలిసిన వెంటనే నిజంగానే ఆ ఎఫ్ఈఓకి సంబంధించిన వాళ్ళు వచ్చి మమ్మల్ని కలిశారు, ఈ రేస్కి వాళ్ళు మాకు పాజిటివ్గా ఉండండి, సహకరించండి అని చెప్పడానికి వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీ దాన్ని ఎందుకు బయట పెట్టలేదు అనే విషయాన్ని లాస్ట్ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా దాన్ని బయట పెట్టడం జరిగింది. అంటే ఇందులో రెండు, అంటే ఇక్కడనేమో ప్రభుత్వానికి సంబంధించిన వాదన ఒకవైపు ఉంటే ఆ ప్రభుత్వంలో నేను ఏం చేశాను, నేను ఎంత స్టాండర్డ్గా చేశాను, ఏమన్నా కొన్ని ఏమన్నా ఉల్లంఘనలు జరుగుంటాయి తప్ప, కానీ మిగతా మేజర్ విషయంలో ఈ అమౌంట్ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో చాలా పర్ఫెక్ట్గా జరిగింది, చాలా లీగల్గా జరిగింది కాబట్టి నాకు అంత కాన్ఫిడెంట్ ఉంది. కేవలం వీళ్ళు ఏమైనా కూడా ఒక రాజకీయ కక్షతో మాత్రమే ఇప్పుడు ఈ రోజు ఈ కేసు పెట్టడం జరిగింది. సో ఆ కక్ష తీర్చుకోవడం కోసము ఏది ఏమైనా కూడా ఆ గొంతు నొక్కే ప్రయత్నంలో భాగంగా చేయడం తప్ప ఇందులో ఎలాంటి లొసుకు దాగి లేదు. సో ఈడికి ఈడీ ఇన్వాల్వ్ అవ్వడానికి కూడా అసలు ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఏసీబీ ఎక్కడ అసలు కరప్షన్ జరిగింది, ఎక్కడ అవినీతి జరిగింది, అవినీతి జరగనప్పుడు ఇక్కడ ఇందులో ఏసీబీ ఎంటర్ అవ్వాల్సిన అవసరం ఏముందనేసి చాలా పలుమార్లు చెప్పడం జరిగింది. అంతే ఈడీ కూడా అంటే ఇక్కడ డబ్బు చాలా అకౌంటబిలిటీగా చేరినప్పుడు ఇక్కడ ల్యాండరింగ్ అయిందా లేదా అని ఈడీ ఆలోచించడానికి సో అక్కడ వాళ్ళని కూడా ఎఫ్యూఓలను కూడా చేర్చాలి. కానీ ఈ కేసులో ఎక్కడ కూడా ఎఫ్యూఓ ప్రతినిధుల్ని కానీ వాళ్ళని చేర్చినప్పుడు ఈ కేసుకి సరైన కన్క్లూజన్ ఎట్లా వస్తుందనే ఒక చర్చ కూడా జరుగుతుంది. సో మనం ఇప్పుడు చూడొచ్చు ఏసీబీ దగ్గర ఉన్న ఒక బందోబస్తు కావచ్చు, ఒక మీడియాకు సంబంధించిన మిత్రులు కూడా చూడొచ్చు. అంటే ఏ క్షణం ఏం జరుగుతుంది అనేసి, అంటే ఎవరి సారాంశం వాళ్ళది, అంటే ఇన్ని కేసులు ఉండబోతున్నాయి, గ్రీన్ కో కావచ్చు. అయితే అలాగే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఇంతకు ముందు అరవింద్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను అప్రూవర్గా మారుతున్నారు. అలాగే గోపాల్ రెడ్డి కూడా అప్రూవర్గా మారుతున్నారు. ఈ అప్రూవర్స్ గా మారితే ఈ కేసు ఏ రకంగా ఉండబోతుంది అనేసి మనకైతే చర్చలు జరుగుతుందని నిజంగానే లోపల అంటే అంతకుముందు లాస్ట్ లాస్ట్ టైం వచ్చినప్పుడు అసలు ఏసీబీ లోపలికి అనుమతించలేదు. ఎందుకంటే అడ్వకేట్తో వస్తానంటే నేను అనుమతించను అనేసి వాళ్ళు చెప్పారు. బట్ ఎందుకంటే నేను చెప్పని మాటల్ని దాంట్లో వాళ్ళు పెడతారు కాబట్టి ఖచ్చితంగా నా అడ్వకేట్ అంటూ ఉండాలని చెప్పేసి హైకోర్టులో వేయడం జరిగింది. హైకోర్టు కొంత పాజిటివ్ గానే స్పందించింది. కాకపోతే అందుబాటు దూరంలో అందుబాటులో ఉండే విధంగా ఎదురుగా ఏం జరుగుతుంది ఆ డిస్కస్ అనే విధంగా ఎదురుగా ఉండే వరకు అనుమతించింది. సో ఏది ఏమైనా దీంట్లో ఒక సవా లక్ష కారణాలను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు చెప్తుంది మాత్రం కేటీఆర్ ఎలాంటిది ఏమీ లేదు, నేను మాత్రం కడిగిన ముత్యంలో బయటికి వస్తానన్న చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో అంతేకాదు ఇక్కడ పోలీసుల హడావుడి కూడా మనకు భారీగా కనిపిస్తుంది. నిజంగానే ఈ రోజు అదుపులోకి తీసుకుంటారా లేదా. సో కొంచెం అటు స్ట్రైట్ వైపు ప్లాన్ చేసి చూడొచ్చు. ఆ రోడ్ నుంచి చూసుకుంటే అక్కడనే మొత్తం బ్యారికేడ్స్ వేసి ఎవరు కూడా అంటే కార్యకర్తలు కానీ రాజకీయ నాయకులు కానీ కనీసం లోపలికి ఎంటర్ అవ్వడానికి కూడా అవకాశం లేకుండా చాలా సిస్టమేటిక్ గా వాళ్ళు వ్యవహరిస్తున్న విధానం కనిపిస్తుంది. పకడ్బందీగా ఈ విధానం చూస్తే రాష్ట్రంలో ఎవరైనా చూస్తుంటే మాత్రం అరే ఇంత పోలీసు బందోబస్తు ఉంది, ఏం జరగబోతుంది, అసలు కేటీఆర్ని అదుపులోకి తీసుకుంటారా, విచారణ ఏమీ లేదన్నప్పుడు ఎనిమిది గంటల విచారణ ఎందుకు, ఇలా రకరకాల ప్రశ్నలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో చూద్దాం సాయంత్రం వరకు ఏం జరగబోతుంది. నిజంగానే ఈ అంటే వాళ్ళకు నిజంగానే బేస్మెంట్ ఆధారాలతో ఈరోజు అదుపులోకి తీసుకుంటారా లేదనంటే తదుపరి విచారణ ఇలాగే కొనసాగించుకుంటూ పోతారా అనేది మనకు సాయంత్రం లోపు అయితే తెలిసే అవకాశం ఉంది.